పాత్రికేయ, ఎలక్ట్రానిక్ మీడియా, సోషల్ మీడియా మిత్రులందరికీ ఉద్యమ నమస్సులు. ఈరోజు ప్రెస్ మీట్ ప్రధానంగా దళితుల్లో ఉండబడే 59 కులాల్లో మూడో అతిపెద్ద జనాభా గల నేతకాని వర్గ ఆకాంక్షలకు అనుగుణంగా ఈ ప్రెస్ మీట్ జరుగుతుంది. వారి ఆకాంక్షలను గౌరవిస్తే నేను వారికి అండగా నిలబడడం కోసమే ఈ ప్రెస్ మీటులో పాల్గొంటున్నా అనే విషయం మీ దృష్టికి పోతున్నాను. ముందుగా ఎస్సీ రిజర్వేషన్ల వర్గీకరణ ప్రక్రియ ముందుకు సాగుతున్న ఈ సమయంలో ప్లీజ్ ఎస్సీ రిజర్వేషన్ల వర్గీకరణ ప్రక్రియ తెలంగాణ రాష్ట్రంలో ముందుకు సాగుతున్న ఈ సమయంలో దళితుల్లో ఉండబడే ఏ ఒక్క కులానికి అన్యాయం జరగకుండా చూడాల్సిన బాధ్యత తెలంగాణ ప్రభుత్వం మీద ఉన్నదని ఈ సందర్భంగా ముందుగా గుర్తు చేస్తున్నా. రిజర్వేషన్ల వర్గీకరణ అనేది ప్రక్రియ ముందుకు తీసుకెళ్తున్న దశలో దళితుల్లో ఉండబడే వివిధ కులాల ఆకాంక్షల్ని, మనోభావాలని గౌరవించాలని చెప్పి నేను రాష్ట్ర ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తున్నా. ఈ పంపిణీ అనేది నిన్నటి వరకు ఉమ్మడి రిజర్వేషన్లలో ఏ వర్గం దోసుకున్నదో నిన్నటి వరకు గత 7 దశాబ్దాలకు పైగా దళితుల ఉమ్మడి రిజర్వేషన్లను ఏ వర్గం దోసుకున్నదో ఈ వర్గీకరణ అనేది ఆ దోపిడీని అరికట్టే విధంగా ఉండాలి. ఇప్పుడు వర్గీకరణ ప్రక్రియ గతంలో జరిగిన దోపిడీకి అరికట్ట వేసే విధంగా ఉండాలి. కానీ ఇంతకుముందు దోసుకున్న వాళ్ళకే మరింత దోసిపెట్టే విధంగా ఉండద్దని చెప్పి నేను తెలంగాణ కాంగ్రెస్ ప్రభుత్వాన్ని, తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రిని డిమాండ్ చేస్తున్నా, విజ్ఞప్తి చేస్తున్నా. ఇంతకాలం దోసుకున్న ఏ వర్గం ఉన్నదో ఆ వర్గానికే మళ్ళీ పెద్దపీట వేసే విధంగా ఉండకూడదని, దోసుకున్న వర్గానికే మరింత దోషపెట్టే విధంగా ఉండద్దని, ఎవరైతే ఇంతకాలం అన్యాయం గురైనరో, ఎవరైతే ఇంతకాలం అవకాశాలకు దూరమైనరో, ఆ అన్యాయం గురైన అవకాశాలకు దూరమైన వర్గాలకు న్యాయమైన ప్రాతినిధ్యం అన్ని రంగాల్లో దక్కే విధంగా ఉండే విధంగా ఈ ప్రక్రియ ముందుకు తీసుకెళ్లాలని నేను విజ్ఞప్తి చేస్తున్నా. మొన్న శాసనసభలో ఏ నిర్ణయాలైతే తీసుకున్నారో వర్గీకరణ సూత్రాన్ని ముందుకు నడిపిస్తూనే మళ్ళీ దోసుకునే వర్గానికే మరింత దోషపెట్టే విధంగానే ఆ ప్రక్రియ ముందుకు సాగుతున్నట్టు కనిపించింది. కానీ అన్యాయానికి గురైన వర్గాల ఆకాంక్షలను గుర్తించినట్టుగా, అవకాశాలు కోల్పోయిన వాళ్ళ అవకాశాలను అందించినట్టుగా కనిపించట్లేదనే విషయాన్ని నేను ప్రస్తుతం నా నేతకాని సామాజిక వర్గం పక్షాన వాళ్ళ ప్రెస్ మీట్లో పాల్గొంటూ ఏ వర్గానికి అన్యాయం జరగకుండా చూడడం కోసమే మా ఎంఆర్పిఎస్ కూడా అందరికీ న్యాయం దక్కాలనే దాని మీదనే మొదటి నుంచి మేము పాటుపడుతున్నాం, మాట్లాడుతున్నాం అనేసి కూడా గుర్తు చేస్తున్నా. ప్రస్తుతం ముందు పంపిణీలో అసమానతలు ఎలా ఉన్నాయో ముందుగా నేను నా నేతకాని వర్గం కంటే ముందు ఒక విషయం చెప్తాను. ఇప్పుడు మొన్నటి నుండి తెలంగాణ రాష్ట్రంలో మాదిగల జనాభాకు తగ్గట్టుగా మాకు 11% రావాలి కదా అని అంటే కొన్ని స్వార్థపర శక్తులు లేదా పాలకులకు మాదిగల్లో ఉండే ఊడిగం చేసే శక్తులు, కొన్ని స్వార్థపర శక్తులు, వర్గీకరణ వ్యతిరేకించే స్వార్థపర శక్తులు, నిన్నటి వరకు తోసుకోవడమే అలవాటుగా మార్చుకున్న స్వార్థపర శక్తులకు 11% ఎందుకు ఇవ్వాలని చెప్పి అడిగేటోళ్ళు ఉన్నారు. సేమ్ టైం జాతికి అన్యాయం జరుగుతుందని తెలిసినా, ఇతర దళిత వర్గాలకు అన్యాయం జరుగుతుందని తెలిసినా, నేతకానితో పాటు చాలా కులాలకు అన్యాయం జరిగిందని తెలిసినా, కేవలం స్వార్థ ప్రయోజనాల కోసం పాలకులకు ఊడిగం చేస్తే, పాలకులకు దగ్గరవుతే ఏదో కొన్ని వ్యక్తిగత ప్రయోజనాలు ఉంటాయనే దాని మీద జాతికి అన్యాయం జరిగినా పర్లేదని చెప్పి మాట్లాడే స్వార్థ పరులకు ఒక విషయాన్ని గుర్తు చేస్తున్నా. నేను లెక్కల మాస్టర్ను కాను, కానీ ఏదన్నా ఒక ప్రాథమిక స్కూల్కి వెళ్ళి పిల్లల్ని అడుగుదాం. రెండో తరగతి పిల్లల్లో, మూడో తరగతి పిల్లల్లో, నాలుగో తరగతి పిల్లల్లో, ఐదో తరగతి పిల్లల్లో అడుగుదాం. 15 లక్షల జనాభా ఉన్న మాలలకు సింగిల్ క్యాస్ట్గా 15 లక్షల జనాభా గల మాలలకు 5% రిజర్వేషన్లు ఇస్తే అక్కడ ఒక రెండో తరగతి మూడో తరగతి చదువుకున్న ఒక రేవంత్ అనే పిల్లోని అడుగుదాం. మరి 30 లక్షలు ఉండబడే మాదిగలకు ఎంత వస్తుంది చెప్పు అని అడిగితే బహుశా రేవంత్కు తెలియక 9 అన్నట్టున్నది. రేవంత్కు తెలియక 9 అంటున్నది. 15 లక్షలకు 5 ఇచ్చినప్పుడు 30 లక్షలకు తెలివి కల్లా లెక్కలు తెలుసుకున్న పిల్లోడవుతే 10% అంటారు. ఇంకా అదనంగా 2 లక్షలకు పైగా ఉన్నది, మళ్ళీ 32 లక్షల చిల్లరన్నది. మొదటి గ్రూపుకు కేటాయించేటప్పుడు 15 కులాలు కలిపి కూడా 1% ఇచ్చారు. 1,71,000కు 1% ఇచ్చారు. కానీ ఇక్కడ 2 లక్షలకు పైగా మాదిగలకు అదనంగా ఉన్నారు, మళ్ళీ 32 లక్షలు. 15 లక్షలకు 5 అయినప్పుడు 30 లక్షలకు 10 అవుతుంది. 2 లక్షల లోపు ఉన్న వాళ్ళకు 1% వచ్చినప్పుడు 2 లక్షలకు పైగా ఉన్న వాళ్ళకు కూడా 1% వస్తుంది. అంటే 32 లక్షలకు పైగా ఉన్న వాళ్ళకు 12-11% వస్తుంది. మరి 11% మాదిగలకు ఎలా వస్తుంది అనే వాళ్లకు 15% ఉన్న 15 లక్షలు ఉన్న వాళ్ళకు 5% వచ్చినప్పుడు 32 లక్షలు ఉన్న జనాభా గల మాదిగలకు 11% రాకపోతే ఏ లెక్క ప్రకారం 9% వస్తాయో జవాబు చెప్పాల్సిన బాధ్యత ముందు ఉన్నది. రెండో పాయింట్, ఇక్కడ ఇంకొక విషయాన్ని గుర్తు చేస్తున్నా నేను. ఇప్పుడు నేను మా నేతకాని వర్గం తరఫున మాట్లాడుతున్నా. మా నేతకాని వర్గం తరఫున మాట్లాడుతున్నా.
దళితుల జనాభాలో జనసంఖ్య పరంగా మొదటి స్థానంలో ఉన్నది మాదిగలు, రెండో స్థానంలో ఉన్నది మాలలు. జనసంఖ్యలో, దళిత జనసంఖ్యలో 1,33,000 రికార్డు చూపెడుతున్నది. 1,33,000 పైగా రికార్డు చూపెడుతున్నది. దళితుల జనసంఖ్యలో మూడో స్థానంలో ఉన్నది నా నేతకాని వర్గం. నేతకాని వర్గాన్ని ప్రత్యేక గ్రూపుగా ఎందుకు చూడలేదనే ప్రశ్న ఉన్నది. నేతకాని వర్గంగా సి గ్రూప్లోనే ఎందుకు పెట్టారు? బి గ్రూప్లో ఉన్న దాదాపు 7 మాదిగ కులానికి అందుబాటులో ఉన్న వారిని తీసి 1,71,000తోటి ఒక గ్రూప్ ఏర్పాటు చేసినప్పుడు సి గ్రూప్లో 2 కులాలు నేతకాని, మహర్. వాస్తవానికి మహారాష్ట్ర బేస్గా మహర్ నేతకాని వర్గం ఒకే సమూహంగా కొంత చూడబడుతుంటది.